ఫ్రెండ్స్, ఈరోజు మనం కార్తీక మాసం సందర్భంగా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా మనం ముప్పై నిమిషాలలో బ్రహ్మాండమైన భోజనం తయారు చేసుకుందాం. ముందుగా మీకు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపించాను. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ముందుగా బంగాళాదుంపలు, ఉల్లిపాయ బదులు మనం క్యాబేజీ వాడుతున్నాం. కాజు చిన్న చిన్న ముక్కలుగా కోసుకోండి. టమాటా ముక్కలు, బంగా కారం, గరం మసాలా, చాట్ మసాలా, బిర్యానీ మసాలా, పన్నీర్ మసాలా, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ తీసేసుకుందాం. ముందుగా మనం బిర్యానీ హోల్ మసాలా అన్ని ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుందాం. అందులోనే క్యాబేజీ, బంగాళాదుంప, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ వేసుకుని మగ్గించుకుందాం. ఇవి మగ్గిన తర్వాత మగ్గేలోపు మనం ఒక డీప్ ఫ్రై కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ ఫ్రై చేసుకుందాం. నేను ఒక మనిషికి చెప్తున్నాను, మీరు ఎక్కువ వేసుకున్నారని తీసుకోండి. మొత్తం హోల్ మసాలా మొత్తం వేసేసుకోండి. ఇప్పుడు టూ కప్స్ వరకు వాటర్ వేసి ఎసరు మరగనిద్దాం. వన్ కప్ వరకు రైస్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఎసరు మరిగేలోపు మనం బంగాళదుంపలు ఫ్రై చేసుకుందాం. సేమ్ మసాలాస్ తీసేసుకొని మసాలాలు అన్నీ బంగాళదుంపలు పట్టేలా విధంగా ఫ్రై చేసుకోండి. కార్న్ఫ్లోర్ ఇంకేం వేయవసరం లేదు, అలా ఫ్రై చేస్తేనే మనకి ముక్క అనేది బాగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు రైస్ వేసేసి మనం రైస్ కుక్ అవనిద్దాం. ఇప్పుడు మూత పెట్టేసి రైస్ మొత్తం కుక్ అయ్యే విధంగా కుక్ అవనిద్దాం. చూసారు కదా, మొత్తం తిప్పేసుకుందాం. ఉప్పు సరిపోతే ఉప్పు చూసుకొని వేసుకోండి. మనం ఎంగిలి చేసి మనం దేవుడికి పెడతలేదు కాబట్టి ఎంగిలి చేయొచ్చు. ఇలా మొత్తం కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ బంగాళదుంపలు కూడా ఫ్రై అయిపోయాయి. బంగాళదుంపలు కూడా మనం తీసేసుకుందాం. ఇలా ఫ్రై అయిన ఇలా ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడు మనం దానిపైన చాట్ మసాలా వేసుకుందాం, చూపిస్తాను తర్వాత. ఇలా మొత్తం బంగాళదుంపలన్నీ ఈవెన్గా రెండు పక్కల ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ పెట్టుకుని వాండీలో క్యాబేజీ ముక్కలు, కొంచెం బంగాళదుంపలు, కాజు సారీ కాజు మామిడికాయ ముక్కలు ఇవన్నీ వేసేసుకుని ఫ్రై చేసుకుందాం. కొంచెం క్యాబేజీ ఫ్రై అనేది తీసేసుకోండి పక్కకి, ఎందుకో చెప్తాను తర్వాత. ముందుగా కాజు టమాటా పేస్ట్, అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టినటువంటి కాజు మ్యాంగో ముక్కలు ఇవన్నీ వేసేసుకుని ఫ్రై చేసుకుందాం. అలాగే మనం పెరుగులో సేమ్ మసాలాస్ ఏవైతే చూపించానో మసాలా అన్నీ వేసేసుకుని మనం ఆ మసాలాస్ అన్నిటిని అందులో కలిపేసుకుని మనం యాడ్ చేసేసుకుందాం. ఇలా ఈ పెరుగు మొత్తం దగ్గర పడేంత వరకు ఉంచుకోండి. ఇప్పుడు బిర్యానీ కూడా కుక్ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కర్రీ కూడా మనకి తయారైపోయింది. కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బంగాళాదుంపల్లో చాట్ మసాలా, కారం, ఉప్పు కొంచెం కొంచెంగా వేసుకోండి. ఎందుకంటే ఒక్క మనిషిగా చూపిస్తున్నాను కాబట్టి మీరు ఎక్కువ మంది చేసుకోవాలంటే సేమ్ క్వాంటిటీతో చేసుకోండి. ఇప్పుడు పెరుగులో మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వాడలేదు కాబట్టి ఇందులో ఉప్పు, కొంచెం కారం అండ్ క్యాబేజీ, క్యారెట్ ఉంటే కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. కానీ మా ఇంట్లో క్యారెట్ తినరు కాబట్టి క్యారెట్ వేయలేదు నేను. ఇప్పుడు బిర్యానీ తీసుకుందాం. చూసారా, సారీ బిర్యానీ కాదు, దీన్ని పలావ్ అంటారు. బిర్యానీ ఏమనుకున్నా పర్వాలేదు. ముందు రైస్ కూడా తీసుకుందాం అదే బౌల్తో. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చిందో నాకు కమెంట్ తప్పకుండా తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఫస్ట్ మనం తీసుకుని ఎలా అనిపించిందో ట్రై చేసిన కమెంట్ తెలియజేయండి. మీకు మీ అంత మీరు ఎంతమంది కార్తీక మాసం చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. బాయ్.